Hello friends, చూడండి మా ఛానల్ BioTechInTelugu. మా ఛానల్ BioTechInTelugu చూడండి. ఇది పాతాంజనాపురం, సుజాతానగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని అడ్రస్కి మా యొక్క చిన్న గార్డెన్, మేము ఏర్పాటు చేసుకున్న చిన్న గార్డెన్ చూడండి. ఈ గార్డెన్ అంతా కూడా ఆరు కుంట్ల స్థలంలో చిన్న ఫామ్ హౌస్ లాగా చిన్న హట్టు కూడా నిర్మాణం చేసుకున్నాం మేము, చూపిస్తాం ఫ్రెండ్స్ చూడండి. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతానగర్ మండల్ పాత అంజనాపురంలోని గ్రామంలోని మా యొక్క ఫామ్ హౌస్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది ఎంట్రన్స్ డోర్. ఇది చూడండి, సింపుల్గా డోర్ కూడా సింపుల్గా ఖర్చు ఖర్చులో మేము ఒక పన్నెండు అడుగుల రేకుతో రెండు డోర్లను తయారు చేసుకున్నాం. ఇది ఒక డోరు, ఇంకోటి ఏమో హట్టుకు పెట్టాం చూడండి. అంటే సింపుల్ ఖర్చుతో కూడా మనం ఫామ్ హౌస్లు, గార్డెన్లు తయారు చేసుకోవచ్చు. మరి వేలు వేలు పెట్టవలసిన అవసరం లేదు. ఆ భాగంలోనే ఈ చిన్న వాటర్ pond చూడండి, చక్కగా ఉంది చూడండి. water pond సింపుల్గా మనం నీళ్ళని నిల్వ ఎలా చేసుకోవాలా, సింపుల్ తక్కువ ఖర్చులో నీళ్ళని నిల్వ చేసుకునే పద్ధతి అర్థమైందిగా ఫ్రెండ్స్. చూడండి, ఇది సింపుల్గా పది ఇంటూ పది సైజులతో చిన్న గొయ్యి తవ్వుకొని ఆ గోతులో రెండు వందలు లేక మూడు వందల రూపాయల ఒక టార్పాల్ని ఇలా పెట్టేసి ఏర్పాటు చేసుకొని దాంట్లో నీళ్లు పట్టుకుంటే చూడండి, చిన్న pond ఏర్పడిపోద్ది, నీళ్ల pond. మనం పీపాలు పెట్టినట్లయితే ఒక్కొక్క డ్రమ్ వచ్చి రెండు వందల రూపాయలు, వెయ్యి లీటర్లకి ఐదు డ్రమ్ములు కావాలా, వెయ్యి రూపాయలు ఖర్చు అయిద్ది. అదే ఇది రెండు వేల లీటర్ల నీళ్ళని నిల్వ చేసే pond మేము సింపుల్గా తయారు చేసుకున్నాం. దీని ఖర్చు కేవలం రెండు వందల యాభై రూపాయలు. ఈ కవర్ మాత్రం రెండు వందల యాభై రూపాయలేనండి. పది ఇంటూ పది కవర్ రెండు వందల యాభై రూపాయలు తెచ్చాం. సింపుల్గా వేలు వేలు, ఐదు వేలు, మూడు వేలు, నాలుగు వేలు అలా పెట్టి ఖర్చు పెట్టి నీళ్ళని నిల్వ చేసుకునే పని లేదు. సింపుల్గా మూడు వందల రూపాయలు, రెండు వందల రూపాయల్లో కవర్ తెచ్చుకొని మనమే ఒక ఎక్సర్సైజ్ లాగా ఒక చిన్న గొయ్యి తవ్వుకొని ఒక పది ఇంటూ పది గొయ్యి తవ్వి దాంట్లో ఇలా గొంతులో ఆ కవర్ని పెట్టి మనం నీళ్లు పోసుకుంటే కవర్ డ్యామేజ్ అవ్వదు ఫ్రెండ్. ఎండలకు కూడా నీళ్లు ఉంటే కనుక కవరు ఎక్కువ కాలం మన్నిద్ది మనకి. చూడండి, తక్కువ ఖర్చులో ఎక్కువ నీళ్లను నిల్వ చేసుకునే పద్ధతి. మన గార్డెన్లు, ఫామ్ హౌస్లు చిన్నవి ఉన్న వాళ్ళు ఈ విధంగా తక్కువ ఖర్చులో నీళ్ల pond తయారు చేసుకోవచ్చు. చూడండి, చాలా అందంగా ఉంటుంది. దీంట్లో మనం తామర పూలు, కౌల పూలు, గింజల గింజలు కానీ చేప పిల్లలు కానీ వేసుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్, నీళ్ల పాండ్స్ ఎంత బాగుందో చూడండి. ఇది ఈ నీళ్లలో మనం మేము ఆకుకూరలు చూడండి, ఈ విధంగా ఆకుకూరలు, కూరగాయలు కూడా పండించుకుంటాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చూడండి. ఇది కొత్తిమీర, కొత్తిమీర, బెండ చూడండి, మెంతి కూర తోటకూర ఇలాగా ఈ పాండ్లో నీళ్ళని ఉపయోగించుకుంటూ మేము చక్కగా చిన్న గార్డెన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ విధంగా మీరు కూడా మీకు చిన్న చిన్న గార్డెన్ కానీ పా ప్లేస్ కానీ ఉంటే సింపుల్గా గొయ్యి తవ్వి పది ఇంటూ పది గొయ్యి, మరీ లోతుగా అక్కర్లేదు ఫ్రెండ్స్, ఒక రెండున్నర అడుగులు తవ్వితే ఆ యొక్క దాంట్లో మనం రెండు వందల రూపాయలు పెట్టి చిన్న కవర్ వేసుకుంటే చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా దీంట్లో దాదాపుగా రెండు వేల లీటర్ల నీళ్లు నిల్వ ఉంటాయి ఫ్రెండ్స్. నీళ్లు పట్టుకోవచ్చు. ఈ నీళ్లు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ వరి మడులకి, మన యొక్క కొత్తిమీర మడికి, తర్వాత మెంతుల మడికి చూడండి మళ్ళు చూడండి, ఇది మెంతి మడి చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇది మెంతుల మడి చూడండి, మెంతుల మడి ఎలా వచ్చిందో చూడండి. సింపుల్గా ఇలాగా మనం మెంతులు, కొత్తిమీర, రకరకాల చిన్న ఆకుకూరలు లాంటివి ఇది కూడా మడి తయారు చేసాం. దీంట్లో కూడా గోంగూర వేస్తాం చూడండి ఫ్రెండ్స్. మనం మనకి చిన్న ప్లేస్ ఉన్న దీంట్లో అలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మంచిగా మనకి ఎక్సర్సైజ్ అయ్యిద్ది, హెల్త్ బాగుంటుంది, మనకి హ్యాపీగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. మంచిగా మనం రోజు రెండు గంటలు పని చేసుకుంటే మనం అన్ని రకాల కూరగాయలు పండించుకోవచ్చు ఫ్రెండ్స్. చూస్తున్నారుగా, దాంట్లో తక్కువ ఖర్చులో నీళ్ల పాండు ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నేను ఇంకోసారి చెప్పాను, పది ఇంటూ పది గొయ్యి తీసుకోండి, రెండు వందలు మూడు వందల రూపాయలు కవర్ తెచ్చి పెట్టుకోండి. మీకు సింపుల్గా మూడు వందల్లో రెండు వేల లీటర్ల నీళ్ల పాండు రెడీ. దీంట్లో మీరు కవల విత్తనాలు వేసుకుంటే కవల పూలు వస్తాయి, అందంగా ఉంటుంది. చేప పిల్లలు వదులుకోవచ్చు. ఆ నీళ్ళని మనం తోటలకి వాటికి మడులకి వాడుకోవచ్చు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, సింపుల్గా రెండు వందలు రెండు వందల యాభైలో మనకి రెండు వేల రెండు వేల నీళ్లు రెండు వేల లీటర్ల నీళ్లు పట్టే పాండ్ని తయారు చేసుకునే పద్ధతి చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది సింపుల్ చిట్కా అన్నమాట. ఇది తెలియక చాలామంది డ్రమ్ములు కొనుక్కు రావడం, తొట్టెలు కట్టడం చాలా ఖర్చుతో కూడిన పని. రెండు వేలు మూడు వేలు వెయ్యి లీటర్ల డ్రమ్ము కొనాలంటే వెయ్యి లీటర్లు వెయ్యి ఇంటూ ఐదు రూపాయలు, ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అదే మనం సింపుల్గా ఇదైతే రెండు వందల రూపాయలు అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, టెక్నిక్ ఇలాగా మీరు నీళ్ళని నిల్వ చేసుకోవచ్చు మీ గార్డెన్లో, మీకున్న కొద్ది ప్లేస్ ఉంటే దాంట్లో. సింపుల్ మెథడ్ ఫ్రెండ్స్. అలా అని కవర్ ఎక్కువ కాలం రాదనుకోవద్దు, నీళ్లు ఉంటే కనుక నీళ్ల వల్ల కవర్ ఎక్కువ డ్యామేజ్ అవ్వదు, చల్లదనం వల్ల మీరు మంచిగా ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూస్తారు కదా, ఈ విధంగా మీరు కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. తక్కువ ఖర్చులో రెండు వేల మూడు వేల ఐదు వేల నీళ్ల వరకు మనం ఐదు వేల లీటర్ల నీళ్ల వరకు నిల్వ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మా యొక్క ఇలాంటి వీడియోలు ఎన్నో పెడతాం. మీకు చిన్న ఖర్చుతో ఎక్కువ లాభం వచ్చే విధంగా మీకు ఎన్నో ఇలాంటి చిట్కాలు విషయాలు తెలియజేస్తాం ఫ్రెండ్స్. కనుక మీరు మా యొక్క ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేస్తూ ఉండండి. మన దోస్తులందరికీ కూడా పంపించండి. వాళ్ళు కూడా ఇలాంటి చిట్కాలు పాటించడం ద్వారా కొద్ది ఖర్చు తగ్గించుకొని కొన్ని ప్రయోగాలు చేసుకుంటూ మనం జీవితంలో ముందుకు వెళ్తూ ఉండొచ్చు. ఇది తెలియక మనం వేలు వేలు వందలు వందలు పెట్టి పీపాలు డ్రమ్ములు కొని ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. సింపుల్ రెండు వందల్లోనే రెండు వేల లీటర్ల నీటిని మనం ఇలాగా నిల్వ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.